Taste Daily. Taste the Daily.
విడుదలకు 4 నెలల ముందే పెద్ది ప్రమోషన్స్ మొదలైపోయాయి. ఈ రోజుల్లో దర్శక నిర్మాతలు చాలా ముందు చూపుతో ఆలోచిస్తున్నారు. సినిమా ఎప్పుడైనా రాని, ప్రమోషన్ అయితే ముందుగానే చేయాలని గట్టిగానే ఫిక్స్ అవుతున్నారు. ఈ క్రమంలోనే పెద్ది నుంచి సాంగ్ వచ్చేసింది. మరి ఈ చికిరి పాట ఎలా ఉంది? రెహ్మాన్ ఆకట్టుకున్నారా లేదా?
పెద్ది సినిమా మొదలై 6 నెలలవుతున్నా ఇప్పటి వరకు టీజర్ తప్ప ఇంకేం ఇవ్వలేదు. ఆ మధ్య ఓ టీజర్, మధ్య మధ్యలో కొన్ని ఫోటోలు మినహా ఏమీ రాలేదు. లిరికల్ సాంగ్ విషయంలోనూ అనుకున్న దానికంటే ఆలస్యం చేశారు. ఎలాగైతేనేం పెద్ది పాట వచ్చేసింది. చికిరి చికిరి అంటూ మంచి ఫాస్ట్ బీట్తో వచ్చేశారు మెగా వారసుడు రామ్ చరణ్. బుచ్చిబాబు కంటే కూడా పెద్ది పాటలు సక్సెస్ అవ్వడం ar rehman కు అత్యవసరం. అన్ని చోట్ల జెండా పాతిన ఈయన తెలుగులో మాత్రం రేసులో వెనకాలే ఉన్నారు. ఇప్పటి వరకు రెహమాన్ అందించిన ఓ తెలుగు సినిమా పెద్దగా ఆడింది లేదు. అందుకే పెద్దితో అకౌంట్ ఓపెన్ చేయాలని చూస్తున్నారు ఈ ఆస్కార్ విన్నింగ్ మ్యూజిక్ డైరెక్టర్. గ్రామీణ నేపథ్యంలో సాగే పీరియడ్ స్పోర్ట్స్ డ్రామాగా వస్తుంది పెద్ది. ఈ పాటలో జాన్వీ గ్లామర్కు తోడు చరణ్ స్టెప్స్ బాగా ఆకట్టుకుంటున్నాయి. దానికి తోడు రత్నవేలు సినిమాటోగ్రఫీ కూడా బాగుంది. లొకేషన్స్ కూడా చాలా బాగా కుదిరాయి. మొత్తంగా పెద్ది ఫస్ట్ లిరికల్ పాస్ మార్కులు వేయించుకుంది. ఈ పాట స్లో పాయిజన్లా ఎక్కేలా కనిపిస్తుంది. మార్చి 27, 2026న విడుదల కానుంది చిత్రం.